అందరికీ నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి నిన్న Vision Document twenty forty సెవెన్ని launch చేయడం జరిగిందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి లక్ష్యాన్ని ఏర్పరచుకొని తా దానికి అనుగుణంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తే ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందనేటువంటి ఒక మంచి లక్ష్యంతో ముందుకు వెళ్ళడం ఈ యొక్క డాక్యుమెంట్ తాలూకా ముఖ్య ఉద్దేశం అండి. ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి కూడా ఒక నే- పేరు ఏంటంటే, ఈయన ఒక విజన్ విజన్ ఉన్న వ్యక్తి. ఆ దానికి అనుగుణంగానే ఈయన మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినటువంటి మొదటిసారి ఆ రోజుల్లో ట్వంటీ ట్వంటీ అనేటువంటి డాక్యుమెంట్ని తయారు చేసుకొని ఈ యొక్క ఆ ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళి సాఫ్ట్వేర్ రంగాన్ని, అలాగే ఈ యొక్క ఫార్మాసిటికల్, అలాగే ఫార్మా ఇండస్ట్రీని కూడా అద్భుతంగా తయారు చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా హైదరాబాద్ ఈరోజు ఉన్నతమైనటువంటి స్థానం కల్పించ ఆ, ఉంది అంటే, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంది అంటే అది కేవలం అది చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుకు నిదర్శనం ఉంది. ఇది ఎవరైనా సరే ఒప్పుకో ఒప్పుకొని తీరాల్సినటువంటి విషయం అండి. అలాగే ఈయన రెండు వేల పద్నాలుగులో ము- రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఆయన vision vision twenty twenty nine అనేటువంటి ఒక డాక్యుమెంట్ని తయారు చేసుకొని దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ముందుకు వెళ్ళటం అన్నది ఒక మంచి పరిణామంగానే చెప్పుకోవచ్చండి. కాకపోతే ఇందులో ఎంతవరకు లక్ష్యాలను సాధిస్తాము లేదా ఎంతవరకు ఈ లక్ష్యాలు మనము అందుకోగలము అన్నది పక్కన పెడితే, ఒక లక్ష్యం మన జీవితంలో కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం కోసం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తే ఆ ప్రణా కనీసం ఆ దగ్గరకైనా చేరుకునేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మనందరం కూడా స్వాగతించదగ్గ ఆ, విజన్ డాక్యుమెంటరీగానే మనం భావించాలండి. ఇందులో ముఖ్యంగా హెల్త్, వెల్త్ అండ్ హ్యాపీ అనేటువంటి ఒక కాన్ వినూత్నమైనటువంటి కాన్సెప్ట్ని తీసుకోవటం జరిగింది. ఆయన మనం ఆ, అందరం కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి. అంతేకాకుండా ప్రతి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి, అలాగే హెల్తీగా ఉండాలి, అలాగే హ్యాపీగా ఉండాలి. ఈ మూడు కాన్సెప్ట్ని తీసుకొని ఈ యొక్క Vision Document twenty forty సెవెన్ని నిర్దేశించడం జరిగిందండి. ఇందులో ఒక పది ముఖ్యమంగా ఒక పది అంశాలను చేర్చారు. ఈ పది అంశాలు కూడా జీరో ప్రావర్టీ లైన్ అంటే ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఫైనాన్షియల్గా ఆ, ముందుకు వెళ్ళాలి, ఫైనాన్షియల్గా స్థిరంగా ఉండాలన్నది మొదటి లక్ష్యం. అయితే ఉద్యోగం, ఉపాధి అవకాశాలు మెరుగు మెరుగుపరుచుకోవటం, విద్య మరియు ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుచుకోవడం ఇదొక కాన్సెప్ట్ అండి. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి వనరులను అలాగే ఆ, వాటిని అభివృద్ధి చేసుకుంటూ ఈ డా ఈ యొక్క లక్ష్యం పీరియడ్లో ముందుకు వెళ్ళాలన్నటువంటి ఒక లక్ష్యాన్ని కూడా ఆ, తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి నదులను అనుసంధానం చేయాలి. రెండు వందల నలభై రెండు వేల నలభై ఏడు కల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ నదులన్నీ కూడా ఈ యొక్క నదుల అనుసంధానం జరగాలనేటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగిందండి. అలాగే రైతులకు సాధికారత సాధించాలి, రైతుల అభివృద్ధి సుస్థిరంగా ముందుకు ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక లక్ష్యాన్ని కూడా, దీర్ఘకాలిక లక్ష్యాన్ని కూడా నిర్దేశించుకోవడం జరిగింది. అలాగే పరిశ్రమలని అభివృద్ధి చేసుకోవడం, రోడ్లను అంటే ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని కూడా డెవలప్ చేసుకొని తద్వారా రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక లక్ష్యం నిర్దేశించుకోవడం కూడా ఇది ఒక మంచి లక్ష్యంగానే చెప్పుకోవాలండి. అలాగే ఈ యొక్క పోర్టుల్ని మరియు మనకున్నటువంటి ఇంధన వనరులు, మనకి మన రాష్ట్రంలో ఈ యొక్క వనరులు ఈ యొక్క వనరుల్ని బాగా ముందుకు డెవలప్ చేసుకుంటా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఒక బృహత్కరమైనటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగింది. అలాగే స్వచ్ఛ ఆంధ్ర, అలాగే క్లీన్ ఆంధ్ర, రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి లక్ష్యాన్ని కూడా నిర్దేశించుకోవడం జరిగింది. అలాగే IT టెక్నాలజీని, అలాగే డీప్ టెక్నాలజీ, ఇది ఒక కొత్త వినూత్నమైనటువంటి కాన్సెప్ట్ అండి. డీప్ టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకొని ఈ యొక్క IT రంగాన్ని, ఈ టెక్నాలజీ రంగాన్ని మనం ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి లక్ష్యాన్ని కూడా నిర్దేశించుకోవడం జరిగింది. అంతేకాకుండా సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా రాష్ట్రం పురోభివృద్ధి ముందుకు పురోభివృద్ధి తీసుకువెళ్ళేటువంటి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. మనందరం కూడా దీన్ని హర్షించదగ్గ విషయంగానే మనందరం చెప్పుకోవాలి. నమస్కారం అండి. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏదైనా మీరు నాతో పంచుకోవాలంటే కామెంట్ చేసి నాకు తెలియచేయండి. ఇంకా ఏదైనా మంచి మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. వచ్చి మీ అభిప్రాయాలు తీసుకొని మీతో ఇంటరాక్ట్ అయ్యి మీ మీ అభిప్రాయాలు తీసుకొని మంచి మంచిగా ఇంకా ఈ యొక్క ఛానల్ని డెవలప్ చేయాలనేటువంటి మంచి సంకల్పంతో ముందుకు వెళ్తున్నాను. కాబట్టి మీ అందరు కూడా నా నన్ను ఆశీర్వదించాలని వినయపూర్వకంగా కోరుకుంటున్నానండి. అందరికీ నమస్కారం.